రాజ్యాలు రాజ్యాలు అందరం చంపుకున్నారు అందరూ పాండవుల దగ్గర నుంచి. అప్పుడు కిం కర్తవ్యం, ఆ కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? మన గురించి చెప్పాడు, అర్జునుడు చెప్పాడు. అది అర్జునుడి నిమిత్తం చెప్పింది మనకు ఉపయోగపడింది, ఆయనకు ఉపయోగపడాల. ఆయన స్వర్గం మళ్ళీ కన్నప్ప ఎవరో పుట్టారు ఇదేవో చెప్పుకొస్తారు. అదే మీకు ముక్తికోపనిషత్తులో శ్రీరామచంద్రుడు యొక్క పట్టాభిషేకం జరుగుతుంది, సీతమ్మ వారు ఆభరణాలు ఇస్తారు, కొరుకుతుంటారు. నీకు కొరచేస్తామా లేదంటారు కొంతమంది. ఈయనేం మాట్లాడు, దేవుడు ఉన్నాడు అంతటా, ఈ వీటిలో కూడా ఉందా లేదా అని అంటాడు. మరి వీటిలో లేకపోతే ఎక్కడ ఉంది? వీటిలో లేదన్నట్ల ఇది వచ్చిపోతుంది, రత్నాలు కొరికేస్తే ముక్కలైపోతుంది, నాలో ఉందని చూపించాడు. కానీ ప్రపంచం మొత్తంలో చూసుకున్న ఆంజనేయ స్వామికి ఉన్న విలువ బ్రహ్మేశ్వర అమ్మవారు కూడా లేదు. అంత కరెక్ట్ మనిషి చూసుకోండి మొత్తం మీద. అంటే నవవ్యాకరణవేత్త, అష్టప్రకృతి వశం చేసుకున్నాడు. అంటే ఎంత వినయంగా మాట్లాడతాడు. కృష్ణుడు ఎంత గొప్పవాడైనప్పుడు రాముడు రాజ్యం నా దృష్టిలో అయితే మానవుడు ఎలా బతకాలన్నది నేర్పింది రాముడు. కృష్ణుడు కట్నాకట్న సంబంధించి మనం మాట్లాడటం లేదు, క్లోజ్. కోపం వచ్చిందంటే ఎంతదన్నా అయితే టాపిక్ వచ్చింది నాకు, ఆయనకి, నాకు ఉంది ఆయనకి ఉంది. ఆయన కట్టే కొట్టేసి కొట్టి పారేటాడు. ఈ లోతుగా వెలిగితే చాలా ఉంటాయండి, వాటిని మనం పరిశీలించకూడదు, అవగాహన చేసుకోవడం జీవితం చాలు. ఒక పిల్లాడు పుడితేనే, పిల్ల పుడితేనే ఈ రోజుల్లో కట్నాలు కానుకలకి ఏ రోగాలు లేకుండా మంచి గాలి, మంచి గాలి బలానా చోట ఉంది అని చూపించండి. ఒకవేళ మంచిగా ఆ ఊళ్ళో ఉన్న ఫ్యాక్టరీలు పెట్టేస్తే విషవాయువులు వస్తే ఏమవుతుంది? ఏం సచ్చినా చస్తారు, బతినా బుద్ధి జ్ఞానం. మళ్ళీ ఆ ఋషిసులే మనం మళ్ళీ మనం ఉండి మళ్ళీ ఆ యుగాలు మారుతాయి. అర్థమవుతుంది? ఇంకేదైనా అడుగుతారా?